దేవునికి మహిమ కలుగును గాక. దేవాదేవుడు చూపిస్తున్న కృపను బట్టి వందనాలు స్తోత్రాలు చెల్లిద్దాం. పౌలు గారు ఎంత చక్కగా చెరసాలలో ఉంటూ తిమోతికి ఒక పత్రిక రాస్తుండు, ఒక లేఖనం కదా. దేవుడికి మహిమ కలుగును గాక. మనం అన్నీ చదువుకోవడానికి తిమోతికి, ఎఫెసీ సంఘానికి, వీళ్ళందరికీ కూడా, తీతుకు, ఫిలమోనుకు, వీళ్ళందరికీ కూడా ఎంత చక్కటి చక్కటి ఉత్తరాలు, చక్కటి చక్కటి లేఖనాలు అన్నీ కూడా పౌలు భక్తుడు రాసిండు కదా. అవన్నీ మనం ఎంత చదువుకున్నప్పుడు మన జీవితాలకి ఎంతగానో ఆశీర్వాదకరం. దేవుడికి మహిమ కలుగును గాక. రెండో తిమోతికి రాసిన పత్రిక 4వ అధ్యాయము 21వ వచనం చూద్దాం. శీతాకాలము రాకమునుపు నీవు వచ్చుటకు ప్రయత్నం చేయుము. యూబులు, పూదే, లీను, క్లౌదియా సహోదరులందరూ నీకు వందనములు చెప్పుచున్నారు. క్లౌదియా కదా, క్లౌదియా చక్రవర్తి ఎంత భయానకరమైన పరిస్థితుల్లో పౌలు భక్తుని ఏం చేసేసిండు, చెరసాలలో వేసిండు. పౌలు గారు అక్కడ ఉంటూ చెరసాలలో ఒక ఉత్తరాన్ని, ఒక లేఖని సంతోషంగానా సమాధానంగానా ఖైదీగా ఉంటూ, ఖైదీ ఉంటే ఎంత బాధ ఉంటుంది, అయ్యో బయటికి రావట్లే, ఇంట్లో నుంచి నేను వీళ్ళకి నేను అరెస్ట్ అయిపోయినా కదా, ఎట్లా కదా అని ఆలోచించుకొని తన జీవితం గురించి ఆలోచించుకోవాల్సిన పౌలు భక్తుడు మన జీవితాల గురించి, మన అవసరతల గురించి, మన అక్కర్ల గురించి, మన కోసము ఒక లేఖ రాస్తుండు. రోమా చెరసాలలో ఉంటూ పౌలు గారు ఏం చేస్తారంట, చంపడానికి సిద్ధమవుతారట. వాళ్ళందరూ కూడా పౌలు అనే వ్యక్తి ఉండొద్దు అనేసి వాళ్ళందరూ సిద్ధపడుతారంట. కానీ దేవుడికి మహిమ కలుగును గాక. పౌలు గారి పరిచర్యలో స్త్రీలు చాలామంది, పౌలు గారికి స్త్రీలు ఇష్టం ఉండదు, అస్సలు స్త్రీలు ఇష్టం ఉండదు అని ఎంతమంది అపోహ పడ్డా కూడా ఎందుకు అలా ఇష్టం ఉండకుండా ఉండేటట్టు పౌలు గారు మాట్లాడినరు. దేవుడికి మహిమ కలుగును గాక. హల్లెలూయా. ఈ యొక్క పౌలు గారు ఎంత చక్కటి మాటలతో మన యొక్క జీవితాలకి కావాల్సిన ప్రతిదీ కూడా దేవునికి మహిమ కలుగును గాక. హల్లెలూయా. రెండో తిమోతికి రాసిన పత్రిక, మొదటి తిమోతికి రాసిన పత్రిక 2వ అధ్యాయము, దేవునికి స్తోత్రం, 9వ వచనం చూద్దాం. మొదటి తిమోతికి రాసిన 2వ అధ్యాయం 9వ వచనం చూద్దాం. మరియు స్త్రీలను అనుకువయు సుబుద్ధియు గలవారై ఉండుడి. తగుమాత్రపు వస్త్రముల చేతనే గాని జడలతోనైనను బంగారంతోనైనను ముత్యంతో మిగుల విలువగల వస్తువులతోనైనను అలంకరించుకొనక, దేవుడికి మహిమగల దైవభక్తి గలవారమని చెప్పుకొను స్త్రీలకు తగినట్లుగా సత్క్రియల చేత తమను తాము అలంకరించుకొనవలెను. స్త్రీలు మౌనముగా ఉండాల్సిందే. స్త్రీలు మౌనముగా ఉండాల్సిందే. ఎక్కడ నేను వాళ్ళకి అధికారం ఇయ్య అంటు స్త్రీలు మౌనముగా ఉండుడి.
ఉండండి, సంపూర్ణ విధేయతతో నేర్చుకొనవలెను. స్త్రీ మౌనంగా ఉండవలసినదే, కానీ ఉపదేశించుటకైనను పురుషుల మీద అధికారము చేయుటకైనను ఆమెకు సెలవియ్య అంటుండు. తను సొంతంగా చెప్తున్న మాట ఏమంటుండు? నేను సెలవియ్య. స్త్రీలంటే ఎందుకో ఇష్టం లేనట్టు ఇక్కడ మన వాక్యం చూపబడుతుంది. అంటే ఆ ప్రాంతంలో, ఇక్కడ పౌలు భక్తుడు ఉన్న ప్రాంతంలో స్త్రీలు చాలా అధికముగా వాళ్ళ పురుషుల మీద అజమాయిలు చలాయిస్తూ చాలా అధికారం చూపిస్తూ అక్కడున్న పరిస్థితులను తారుమారుగా పౌలు భక్తుడు చెప్పినట్లుగా జడలు అల్లుకోవడం, బంగారాలు వేసుకోవడం, ముత్యాలు వేసుకోవడం, భయంకరమైన పరిస్థితిలో వాళ్ళు ఉన్నారు. కాబట్టి నేను వాళ్ళకు మాట్లాడడానికి అవకాశం ఇవ్వను సందర్భాన్ని బట్టి. హల్లెలూయా, దేవునికి మహిమ. మనము ఇంత ఇక్కడ పౌలు భక్తుడు వీళ్ళ గురించి రాసేది చూస్తున్నాం కదా. మరి రోమీలకు రాసిన పత్రిక 16వ అధ్యాయం అంతా చూస్తే స్త్రీల గురించి ఎన్నో వివరాలు అక్కడ పౌలు భక్తుడు రాసిండు. స్త్రీలు ఇష్టం లేదు అని కాదు, అక్కడున్న పరిస్థితిని బట్టి సందర్భాన్ని బట్టి వాళ్ళకు రాసిండు పౌలు భక్తుడు. హల్లెలూయా. పౌలు భక్తుడు ప్రతి లేఖనం మన జీవితాలలో ఒక ఆశీర్వాదం. హల్లెలూయా. తండ్రి యేసునికి స్తోత్రం. గొప్ప అద్భుత ఆశ్చర్యకార్యాలు చేసిన తండ్రి బిడ్డల్ని దీవించి ఆశీర్వదించి కృప చూపించి సహాయత దయచేయండి, మహిమతో నింపండి, అన్ని రంగాల్లో ఆశీర్వదించండి. యేసు నామములో ప్రార్థిస్తున్నాం తండ్రి. ఆమేన్, ఆమేన్.